Hi అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనం బయట షాప్లో దొరికే సాల్టెడ్ పల్లీల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోండి. దానిలోకి హాఫ్ వరకు వాటర్ వేసుకొని వాటర్ని కొద్దిగా వేడి చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని సాల్ట్ని కరిగించేసుకోండి. ఇలా కరిగిన ఈ వాటర్లోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు, ఉడికేంత వరకు ఈ విధంగా ఉడికించుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక పెద్ద కడాయి తీసుకోండి. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్లోకి మనం తీసుకున్న పల్లీల్ని మొత్తం వాటర్ అంతా వడగట్టేసుకొని వేసుకోండి. స్టవ్ని మీడియం నుంచి హై ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ విధంగా బాగా కలుపుతూ ఉండండి. ఫస్ట్లో పల్లీలు సాల్ట్నంతా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా అటు ఇటు బాగా కలుపుతూ ఉంటే కొద్దిసేపటి తర్వాత సాల్ట్ సాల్ట్ని పల్లీలు మొత్తం వదిలేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండుతూ ఉంటే ఇలా సాల్ట్ అంతా పల్లీల నుంచి వేరైపోయి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఒక పల్లి తీసుకొని చెక్ చేస్తే పదనంతా పోయి ఇలా పొట్టు ఈజీగా వచ్చేస్తుందంటే సాల్టెడ్ పల్లి రెడీ అయినట్లే. ఇప్పుడు దీంట్లోకి ఒక జల్లిగంట తీసుకొని ఇలా సాల్ట్నంతా వేరు చేసి పల్లీల్ని బయటకు తీసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా మనకు బయట షాప్లో దొరికే సాల్టెడ్ పల్లీల్ని ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos.
Thanks for watching.